హరి ఓం. వైరాగ్య గేయము. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే చిలుక? అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చావు, పోవునాడును అంతే చిలుక. మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందుగతి కానేవే చిలుక. ఆలు పిల్లాలంచు అన్నదమ్ములంచు ఆరాట పొడబోకె చిలుక. నీకు నీవేగాని నీకెవ్వరును లేరు, నా మాట నమ్మవే చిలుక. ఆస్తిపాస్తుల కొరకు అస్తమాను నీవు కుస్తీలు పట్టేవు చిలుక. ఆస్తిరములపైన గస్తీలు నీకేల కాస్త యోచింపు మా చిలుక. ఊపిరున్న నాళ్ళు ఊరిలో నీ వారు మా ఊరు అందురే చిలుక. ఊపిరి పోగానే భార్య బిడ్డలు కూడా నిన్ను చూడా జంకుదురు చిలక. పేరు తెచ్చానంటూ పైకి వచ్చానంటూ విర్రవీగకే వెర్రి చిలుక. విశ్వాస నీవెంత నీ పేరు ఎంతెంత ఇకనైన మేలుకో చిలుక. డబ్బు డబ్బంటూను ఇబ్బంది పాడి మురికి దిబ్బలో దిగబోకే చిలుక. జబ్బు వచ్చిన యముడు దబ్బు దబ్బునులాగా తబ్బిబ్బు కానేల చిలుక. ఇప్పుడు చచ్చిన వాని చూచి బావురమంచు వాపోవనేలనే చిలుక. రేపు నీ చావుంది తప్పించుకోలేవు, ముందే జాగ్రత్త పొడుము చిలుక. నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదనేదిక ఏది చిలుక. ఎవరేది లేదు ఏది నీతో రాదు కాదు శాశ్వతమేది చిలుక. సారమే లేనట్టి సంసార వలయాన చిక్కి పొక్కగ నేల చిలుక.
నారు పోసినవాడు దేవుడున్నాడంచు నోరార చాటవే చిలుక. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే చిలుక? అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక, నీ ఇల్లు ఉన్నదే చిలుక.